హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో నా లైఫ్ స్టైల్ ఏంటి, నేనేం చేస్తాను, మేము ఎక్కడ ఉంటామన్న విషయాన్ని అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. నా పేరు నిరోష అండి. నేనైతే బ్యూటీషియన్ని, బ్యూటీషియన్ ప్లస్ హౌస్ వైఫ్నండి. నేనైతే విజయనగరంలోనే ఉంటాము. మాది విజయనగరం అండి. నేను బోల్డ్ వీడియోస్లో విజయనగరం అని చెప్పాను కదా. నేనైతే మా హౌస్ పక్కనే ఒక పార్లర్ అయితే పెట్టుకున్నాను. అక్కడైతే నేను అన్ని రకాల హెయిర్ స్టైల్స్, మేకప్స్, అలాగే ఫేషియల్స్ అన్ని రకాలైనవి చేస్తూ ఉంటానండి. నేనైతే ఈ ఛానల్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నాకు తెలిసిన ఈ బ్యూటీషియన్ అనే ఒక పనిని 10 మందితో చెప్పడానికి, ప్లస్ నాకు తెలిసిన ఈ పనిని 10 మందికి నేర్పించడానికి నేను ఈ ఛానల్ని అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్లో నేను చాలా వీడియో ఐబ్రోస్ అలాగే హెయిర్ స్టైల్స్ అలా కొన్ని కొన్ని వీడియోస్ పెట్టానండి. దేనికి కూడా వ్యూస్ రాలేదు. అప్పుడైతే ఫేషియల్కి అయితే ఇవి బాగుంటాయని నేను ఫస్ట్లో చెప్పడానికి ట్రై చేశాను. ఎవరు కూడా చూడలేదండి. అది నార్మల్ వీడియోస్ లాగానే వదిలేశారు. నేనైతే ఏం చేశానంటే, మాకు ఒక మినీ గార్డెన్ అయితే ఉంది. ఆ మినీ గార్డెన్లో మొక్కలు, అలాగే నేను చేసిన వంటలు, అలా వాయిస్ ఓవర్ వేరే వాళ్ళు ఇస్తూ నేనైతే వీడియోలు అయితే చేశాను. వాటికి వ్యూస్ వచ్చాయి, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చాయి. నేను పెట్టిన పర్పస్ వేరండి. నేనైతే ఈ ఛానల్ పెట్టింది బ్యూటీషియన్ కోర్సులో ఏ ఏ ట్రిక్స్ ఉంటాయి, అలాగే ఏ ఏ విధంగా మనము చేసుకోవచ్చు, మేకప్ ఓన్గా ఎలా చేసుకోవాలి, అలాగే ఫేషియల్ ఎలా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే నేను వీడియో పెట్టాను. నేను పెట్టిన పర్పస్ వేరే, కానీ ఇక్కడ జరుగుతుంది వేరే. కష్టపడి చేసిన ఏ వీడియో కూడాను వ్యూస్ రాలేదు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు. అందుకనే నేను కొంచెం సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూస్ వచ్చిన తర్వాత నేను నా ప్రొఫెషన్ నేను ఫుల్ఫిల్ చేద్దామని నేను అనుకుంటున్నానండి. నేను ఇంకా కొన్ని విషయాలు మీతో చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయండి. అందుకనే నేను వేరే వేరే వీడియో కూడా చేస్తున్నాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది, చూడండి. Like, share, subscribe. Bye.